అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayaలో తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ elchuri muralidhar rao గారు ఉన్నారు. సాధారణంగా అష్టదిగ్గజాల కవుల్లో తెనాలి రామలింగ కవిని, తెనాలి రామకృష్ణుని మనం ఒకటిగా పరిగణిస్తాము. కానీ సమకాలీకులు తర్వాత వాళ్ళు తెనాలి రామకృష్ణుడిని ఒక కాపీ క్యాట్గా, కాపీ కవిగా పరిగణించిన సందర్భాలను మీరు దీనిలో వివరించారు. వాటి గురించి వివరిస్తారా?
ఒక రాత్రి వర్ణనం చేయాల్సి వచ్చినప్పుడు కవులు సామాన్యంగా ఏం చేస్తారు? పూర్వ కవుల యొక్క కావ్యాలలో రాత్రి వర్ణనలు, తర్వాత మన అనుభవంలో మనకి తోచిన కల్పనలు, వీటన్నింటినీ మనసులో పెట్టుకుని చేయాలి. ఆ పూర్వకవుల కంటే నేను అతీతంగా ఒక గొప్ప కల్పన చేయాలి అని భావించేవాడికి ఆ పూర్వకవుల యొక్క పరిచయం ఉండి తీరాలి కదా. అలాగా పూర్వకవుల యొక్క రచన ఛాయలు నా కవిత్వములో ఏమాత్రము ఉండకూడదు అని ప్రయత్నించిన మహాకవుల్లో ఒకరు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన అంటే ప్రయత్నపూర్వకంగా పూర్వకవుల కావ్యాల్లోని ఆ ఛాయలు తనలో రాకూడదు అని ప్రయత్నించినప్పటికీ కొన్ని తప్పలేదు. అంటే ఎంత మనము మహాపండితులమైనా ఆ పూర్వులు వేసిన మార్గంలో నుంచి నేను తప్పించుకోగలను అనుకోవడం సాధ్యం కాదు. కానీ విశ్వనాథ వారు ఆ గౌరవంతో పూర్వకవుల వాక్యాలను స్వీకరించిన ఆ సన్నివేశాలు మనకు తెలుసు కాబట్టి, కానీ ఆయన సాధారణంగా అదొక నియమంగా పెట్టుకున్నారు. పూర్వకవుల యొక్క కావ్యముల యొక్క ఛాయలు నా కవిత్వంలోకి అడుగు పెట్టకూడదు అని చిన్న వయస్సులోనే ఆయన అనుకున్నవారు. అంచేత మనం దీంట్లోంచి ఇదిగో ఈ కావ్యంలోంచి ఈయన స్వీకరించాడు అని తక్కిన కవులకి మనం చెప్తాం చూడండి. అట్లా విశ్వనాథ విమర్శకులు ఎవరూ కూడా చూపలేరు. అది వాల్మీకి రామాయణం కాబట్టి ఆయన అనువాదం చేశారు కాబట్టి రామాయణంలో శ్లోకం కల్పవృక్షంలో ఉండటం అన్ని విధాలా సాధ్యం. కానీ పూర్వ ఏదో అనర్ఘ రాఘవంలో తీసుకుంటే ఇతివృత్తం ఒకటే కాబట్టి సాధ్యం, ఆయన చదివిన వారు కాబట్టి. కానీ వేరే ఏదో శ్రీనాథుడి వేరొక రచనలోంచి, కృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలోంచి కొన్ని పంక్తులను తెచ్చి రామాయణ కల్పవృక్షంలో పెట్టారు అని మనం చూపలేము. ఎందుకంటే చూపడానికి వీలు లేకుండానే నేను రాస్తాను అని నియమం పెట్టుకున్నవారు కాబట్టి, స్వతంత్రమైన ఒక కల్పనాశక్తి కలిగిన మహాకవి యొక్క రచన కాబట్టి. కానీ శ్రీనాథాదులు అట్లా భావించలేదు. పూర్వకవుల రచనని తమ రచనలోకి ప్రవేశపెట్టడం ఒక గౌరవంగా వాళ్ళు భావించారు. పూర్వకవులను స్మరించిన కవులందరి లిస్టు మనం ఒకటి తీసుకున్నట్లయితే అతి పెద్ద సంఖ్యలో పూర్వకవులను చెప్పినవాడు శ్రీనాథుడు. శ్రీనాథుడు చాలా పెద్ద సంఖ్యలో పూర్వకవుల్ని చెప్పాడు. ఆయన చెప్పినంత మంది కవుల్ని ఎవరూ చెప్పలేదు.
అలాగా శ్రీనాథుడి మీద కొన్ని 2-3 వ్యాసముల్లో శ్రీనాథుడి పాఠములలో కనబడుతున్నటువంటి కొన్ని అపపాఠములను గుర్తించే ప్రయత్నం చేసి, ఇందులో కూడా తాత్పర్యం ఏంటంటే వ్రాతప్రతులను చూచి మళ్ళీ ఒకసారి telugu కావ్యాలన్నింటినీ పరిష్కరించి ప్రకటించాల్సిన ఆవశ్యకత ఉన్నది అని చెప్పడం కోసమని పూర్వభాగం అంతా ఉన్నది. ఒక ముఖ్యమైన పద్యము తెనాలి రామకృష్ణుడిని నేను తీసుకున్నాను. తెనాలి రామకృష్ణుడు ఏం చేశాడంటే, కుమార సంభవంలో ఒక పద్యం ఉన్నది. భావనా సంబోధిత శబ్దార్థ శూన్యుడగు రామకృష్ణ కవి, అంటే స్వతంత్ర కల్పన చేయలేని కేవలము సెకండ్ రేట్ పోయిట్ అయినటువంటి రామకృష్ణ, భావనార్థ సంబోధితమైన ఆ చమత్కార కల్పన శూన్యుడైన రామకృష్ణ కవి కుమార సంభవంలోని పద్యమును అపహరించి వేసుకొనెను అని చెప్పారు. ఇంకొక చోట కూడా వారు అన్నారు కదా, ఇట్లా కవులు గ్రంథచౌర్యం చేయడం అంత భావ్యమైన విషయం కాదు అని అన్నారు. తజ్జలజావాసము సొచ్చి ఆడక మనోజాతానలం వారునే అని ఒక పద్యం యొక్క 4వ పాదం. పార్వతి పరమేశ్వరుని కోసం పంచాగ్ని మధ్యంలో తపస్సు చేస్తూ ఉన్న సందర్భంలో చెప్పిన పద్యం అన్నమాట. పరమేశ్వరుడు అనుకుంటున్నాడు, ఆమె పంచాగ్ని మధ్యంలో తపస్సు చేస్తున్నాడు, ఆమె గురించిన ఆలోచన చేస్తూ పరమేశ్వరుడు అనుకుంటున్నాడు, ఆమె మృగరాజ మధ్య కంబుకంఠి సమున్నత స్తని ఇట్లాంటి ఆ పార్వతి అనే కొలనులో దూకి ఆడకపోతే మనోజాత అనలము మన్మథాగ్ని ఉపశమిస్తుందా అని అనుకుంటున్నాడు. ఎప్పుడు? ఇందాకే మన్మధుణ్ణి దగ్ధం చేసినవాడు, ఇందాక మన్మధుణ్ణి దగ్ధం చేసిన పరమశివుడు పంచాగ్ని మధ్యంలో ఉండే పార్వతిని చూసి ఈమె యందు చొచ్చి ఆడక మనోజాతానలం వారునే అని పద్యం రాశాడు కుమార సంభవంలో. ఇప్పుడు తెనాలి రామకృష్ణుడి పద్యంలో కూడా జలజావాసము సొచ్చి ఆడక మనోజాతానలం వారునే అన్న పంక్తి ఉన్నది. ఆ పద్యానికి ఈ పద్యానికి 4వ పాదము పూర్తిగా సమానంగా ఉండటం వల్ల రామకృష్ణ కవి గారు ఏమన్నారంటే, సమస్యాపూరణ చేసే చమత్కారం తెలిసిన రామకృష్ణ కవి ఆ 4వ పాదాన్ని తీసుకుని సమస్యాపూరణ చేసినట్లుగా పై 3 పాదాలని కల్పించి ఇలాగ తన యొక్క భావనా శూన్యతను వెలిపెట్టుకొని అని అన్నారనమాట. అంటే ఆయన భావనా శూన్యుడు కాబట్టి, స్వతంత్రంగా ఆలోచన చేయలేనివాడు కాబట్టి, పద్య విద్య మౌలికంగా కల్పింపగలవాడు కాదు కాబట్టి ఆ పద్యంలోని ఆ 4వ పాదాన్ని అపహరించాడు అని నిర్ధారణగా వారు చెప్పారు. జాగ్రత్తగా చూసినట్లయితే కుమార సంభవంలోని ఆ పద్యం అంటే పంచాగ్ని మధ్యంలో కాష్ఠావస్థనే ఇది అని కూడా కుమార సంభవకర్త చెప్తున్నారు. అంటే ఎముకలు గూడులాగా ఉన్న పార్వతిని చూసి ఆ మనోజాతానలను ఆరడం కోసం అని చెప్పి అందులోకి చొచ్చి ఆడక నా మనస్సులోని మన్మధాగ్ని ఉపశమిస్తుందా అని పరమేశ్వరుడు అనుకుంటున్నాడు. ఇక్కడ ఏంటంటే ఒక మామూలు రాజపుత్రిక, ఒక మామూలు నాయకుడు, వీళ్ళిద్దరూ లౌకిక వ్యక్తులు. ఒక రాజకుమారుడు తన ప్రేమికురాలని గురించి అనుకుంటున్న మాటగా చిత్రితమైన ఘట్టం. అక్కడేమో పరమేశ్వర్ పార్వతి, వాళ్ళు పరమేశ్వరుని యొక్క అసలు పరమేశ్వరుడు నా మనస్సులో ఉండే మన్మధాగ్ని ఆరుతుందా అని దగ్ధ మనోభవుడు. కొద్దిసేపు క్రితమే ఆయన మన్మధుడిని దహించాక ఈమె యందు నేను చొచ్చి ఆడక మనోజాతానలం బారునే అని అనుకోవడం నిజంగా అసలు అది ఔచిత్యానికి ప్రత్యుదాహరణ అని చెప్పవచ్చు. అది ఔచిత్య విచార చర్చలో ఉదాహరణీయము, ప్రత్యుదాహరణ అని ఇస్తారు కదా, కౌంటర్ ఎగ్జాంపుల్, అందుకు పనికొస్తుంది తప్పిస్తే మౌలికమైన రచన అదయ్యుండి దాన్ని పట్టుకొని తెనాలి రామకృష్ణుడు అనువాదం చేసి అందులో కొన్ని, ఆ పద్యంలో కొన్ని లోపములు ఉన్నాయి. విశేషణ విశేష్యముల యొక్క ప్రస్థితి సుభగమైన అన్వయంతో లేదు అని వారే చెప్పారు. అంటే అన్వయములు సరిగా లేనటువంటి ఒకానొక నన్నెచోడుడి రచనను తీసుకుని నేను చూడండి సరైన అన్వయంతో పద్య రచన చేస్తాను అని తెనాలి రామలింగడు దాన్ని కాపీ కొట్టి ఆ విశేషణ విశేష్యముల యొక్క ప్రస్థితిని సవరించి తన పద్యాన్ని కల్పించుకున్నాడు అని మనం ఇంత అంగీకరించాలి. అంటే మూల పద్యంలో లోపముంది, అపహరించిన వాడి పద్యంలో సవ్యంగా ఉంది. తెనాలి రామకృష్ణుడు తజ్జలజావాసం చొచ్చి ఆడక మనోజాతానలంబారునే అన్నది శృంగార తిలకము అనే ఒక సంస్కృత సంకలన గ్రంథంలోని శ్లోకం. అప్పుడు శృంగార తిలకంలో ఉండే ఆ సంస్కృత శ్లోకము శృంగార తిలకం యొక్క రచన ఎప్పటిది, ఎంత పూర్వపు రచన, అది నన్నెచోడుడికి పూర్వపు రచన, నన్నెచోడుడికి తర్వాత రచన అని పరిశోధన ఇందులో ఉన్నది. ఆ నన్నెచోడునికి చాలా కాలం తర్వాత బహుశా 15వ శతాబ్దంలో శృంగార తిలకం వెలసి ఉంటుంది అని చారిత్రకంగా నిరూపించే ప్రయత్నం అందులో జరిగింది. అంటే తెనాలి రామకృష్ణుడికి తనకి ముందు ఒక 50-60 ఏళ్ల క్రితం ఒక సంస్కృత సంకలనం అయింది. ఆ సంకలనంలో తనకు నచ్చిన శ్లోకాన్ని అనువాదం చేసుకున్నాడు. ఆ శ్లోకం నచ్చింది. అయితే ఆ శ్లోకము కుమార సంభవకర్తకు కూడా దొరికింది. అంటే 940లో చచ్చిపోయిన కుమార సంభవ, అంటే ఈ శ్లోకం 940 కంటే పూర్వపు శ్లోకం. 15వ శతాబ్దిలో వెలసిన ఒకానొక శ్లోకము కుమార సంభవకర్తకి దొరికింది.
తెనాలి రామకృష్ణుడు దాన్ని అనుకరించడం అనేది చాలా స్పష్ట. ఎందుకంటే పద పదానుసరణం చేశాడు, శ్లోకాన్ని ఉన్నది ఉన్నట్లుగా telugu చేశాడు, ఒక కొత్త మాట చేర్చలేదు, ఒక కొత్త మాట వదలలేదు, అందులో ఉన్నది ఉన్నట్లుగా దాన్ని telugu చేశాడు. అలాంటప్పుడు తెనాలి రామకృష్ణుడు కేవలం ఇందులోనే కాకుండా అటు ఉద్భటారాధ్య చరిత్రలో, ఇటు పాండురంగ మహాత్మ్యంలో కూడా ఆ శ్లోకాన్ని అనువాదం చేశాడు. కాబట్టి అది ఆయనకి నచ్చిన శ్లోకం. ఆయనకు చాలా అభిమాన పాత్రమైన ఆ శ్లోకాన్ని నన్నెచోడుడి నుంచి కాపీ చేసి 3 పుస్తకాల్లోనూ అనుసరించాడు. ఇది సాధ్యం కాదు. నన్నెచోడుడి రచన తెనాలి రామకృష్ణుడి రచనకే అనుసరణము అని నిరూపించే ప్రయత్నం చేశాను. అది నిజంగా చారిత్రకంగా విద్వల్లోకం అంగీకరించినట్లయితే నన్నెచోడుడు తెనాలి రామకృష్ణుడి కంటే తర్వాతి వాడే కావాలి, కానీ తర్వాత పూర్వీకుడు కావటానికి వీల్లేదు. సాహిత్య చరిత్రలో 12, 13 శతాబ్దముల నడిమి కాలము వాడు అని ఇప్పుడు చెప్తున్న ఆలోచన కూడా బహుశా సవ్యమై ఉండదు.